జీవితంలో మనల్ని ముందుకు నడిపించి తాను మాత్రం వెనక నుండి చేయూతనివ్వడమే ఏ తండ్రికైనా సంతోషం.
గెలిచినప్పుడు ఆనందంగా పది మందికి చెప్పుకొని, ఓడినప్పుడు మన భుజం తట్టి గెలుస్తావులే అని దగ్గరకు తీసుకునే వ్యక్తి నాన్న.
మనలో జీవాన్ని నింపి అల్లారుముద్దుగా పెంచి మనలోని లోపాలను సరిచేస్తూ మన భవిష్యత్తుకు పునాదులు వేస్తూ మన గమ్యం చూపేదే నాన్న.
నాన్న దండనలో ఒక హెచ్చరిక ఉంటుంది. అది జీవితంలో ఎదురయ్యే అన్ని అడ్డంకుల్ని దాటేందుకు ఉపయోగపడుతుంది.
నాన్న కేవలం మనకి ఇంటి పేరునే కాదు, సమాజంలో మంచి పేరుని కూడా ఇస్తారు.
నీ గెలుపే తన లక్ష్యంగా నీ జీవితాన్ని నిలబెట్టేందుకు నీ కోసం నిత్యం శ్రమించే నిస్వార్థ శ్రామికుడు నీ తొలి స్నేహితుడు నాన్న.